చదువుల తల్లి సరస్వతి అమ్మవారి దర్శనం చేసుకొని గోదావరి స్నానాలచరించడానికి నీటిలోకి దిగిన వ్యక్తులు గల్లంతయ్యారు. గమనించిన స్థానికులు హుటాహుటిన కాపాడే ప్రయత్నం చేసిన ఫలితం లేకపోయింది. పూర్తి సంఘటన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. హైదరాబాద్లోని చింతల్కు చెందిన 18 మంది కుటుంబ సభ్యులు ఆదివారం బాసర పుణ్యక్షేత్రానికి వచ్చారు. ఉదయం గోదావరిలో తేలిన ఇసుక మేట్టల వద్ద స్నానాలు చేస్తుండగా ఐదుగురు యువకులు నీట మునిగి గల్లంతయ్యారు. ఇందులో నలుగురి మృతదేహాలు లభ్యమయ్యాయి. మరొకరి ఆచూకీ కోసం సహాయక బృందాలు గాలిస్తున్నాయి. ఒకే కుటుంబానికి చెందిన నలుగురు మృతి చెందడంతో విషాదం నెలకొంది. నిర్మల్ జిల్లా బాసరలో విషాదం చోటు చేసుకుంది. గోదావరి నదిలో స్నానానికి వెళ్లి నలుగురు మృతి చెందారు. మృతులు రాకేష్, వినోద్, రుతిక్, మదన్గా గుర్తించారు. మృతదేహాలను భైంసా ప్రభుత్వ ఆస్పత్రికి తరలించారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
हाँ, ठहरो अम्मा, बोर्ड तो गड्ढा लेना पड़ता, ठहरो।
नहीं आता भैया, नहीं आता।